హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. శ్రీలంక టూర్లో T20 మ్యాచ్లకు, వన్డే మ్యాచ్లకు మరి సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా, అదే వన్డే మ్యాచ్లకు మరి స్టార్ ఆటగాడు అయినటువంటి రోహిత్ శర్మను కెప్టెన్గా నియమించడం పట్ల ఇప్పుడు అభిమానులు ఎంతో ఆనందంగా ఉన్నారు. అయితే వాస్తవానికి ఈ యొక్క మ్యాచ్లో మరి గత మ్యాచ్లో ఫామ్లో ఉన్నటువంటి ఆటగాడు అభిషేక్ శర్మ మరి ఫస్ట్ మ్యాచ్లో డక్అవుట్ కొట్టి సెకండ్ మ్యాచ్లో అద్భుతమైన సెంచరీ కొట్టి ఔరా అనిపించిన అభిషేక్ శర్మను సెలెక్ట్ చేయకపోవడం పట్ల ఇప్పుడు అభిమానులు ఒక్కసారిగా తీవ్రంగా మరి సోషల్ మీడియాలో మరి బీసీసీఐని వ్యతిరేకిస్తుందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. వాస్తవానికి గౌతమ్ గంభీర్ కోచ్ అయినాక టాలెంట్ ప్లేయర్ని గుర్తించి తప్పకుండా మరి అవకాశం కల్పిస్తారని చెప్పి అనుకున్నారు చాలామంది. ఎందుకంటే మన గౌతమ్ గంభీర్ ఎప్పుడు టాలెంట్ ప్లేయర్ని గుర్తించడంలో ముందు వరుసలో ఉంటాడు. ఇక ఈ క్రమంలో తనను సెలెక్ట్ చేయకపోవడం పట్ల అభిమానులు గుర్రుగా ఉన్నారు. అయితే మరి జింబాబ్వే సిరీస్లో ఘోరాతి ఘోరంగా విఫలమైనటువంటి మరి ఆటగాడు రియాన్ పరాగ్ ఇటు వన్డేలో అదేవిధంగా T20 మ్యాచ్లో సెలెక్ట్ కావడం పట్ల మరి ఇదేం కర్మరా బాబు, ఆడిన ఆటగాన్ని పక్కకు పెట్టి ఆడకున్న ఆటగాన్ని తీసుకొచ్చి సెలెక్ట్ చేయడం ఈ బీసీసీఐకి అదేవిధంగా చీఫ్కు అదేవిధంగా హెడ్ కోచ్కు ఏమాత్రం ఇంకిత జ్ఞానం ఉందని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియాలో అభిమానులు బాగా తీవ్రంగా గుర్రు అంటున్నారు ఫ్రెండ్స్. వాస్తవానికి అభిషేక్ శర్మ తప్పకుండా సెలెక్ట్ కావాల్సిన ఆటగాడు. అదే కాకుండా మరి ఓపెనర్గా కానీ ఫస్ట్ డౌన్ కానీ వచ్చే ఆటగాడు అయినటువంటి మన అభిషేక్ శర్మ బ్యాట్తోని అద్భుతంగా రాణించగల ఆటగాడు. ఇటువంటి ఆటగాడిని మరి కనీసం మరి ఎక్స్ట్రా ప్లేయర్గా నిర్ణయిస్తారు అనుకుంటే ఎక్స్ట్రా ప్లేయర్ కాదు కదా సార్, టీంలో చోటే లేకపోవడం ఇప్పుడు బాగా చర్చనీయంగా మారింది. అయితే మరి ఒకసారి 2012 అదేవిధంగా 2013లో కూడా మన 11లో కూడా మరి ఇదే విధంగా జరిగింది. మనోజ్ తివారీ సెంచరీ కొట్టిన తర్వాత తను పక్కకు పెట్టారు. ఈ క్రమంలో తను బెంచ్కే పరిమితం కాకుండా అసలు టీం సెలెక్ట్ చేయడంతో తను ఏకంగా క్రికెట్కే వీడ్కోలు పలికాడు. అటువంటి చర్య మరి జరగొద్దని చెప్పి కోరుకుంటున్నారు ఫ్రెండ్స్, మన ఫ్యాన్స్.